ఒకడు, అది డెబ్బై ఏళ్ల ముసలోడు, ఎంబసీలో ఉన్న armed Indian soldiers.
Any leads? లోపలికొచ్చింది ఎవరు? మలేషియన్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందా?
మలేషియన్ గవర్నమెంట్ వాళ్ళ రికార్డ్స్ లోనే ఈ ఫేస్ లేదని చెప్తోంది. వాడు తీసుకొచ్చిన పాస్పోర్ట్ కూడా ఫేక్ పాస్పోర్ట్. ఇండియాకి ఇన్వెస్టిగేట్ చేయడానికి సపోర్ట్ చేస్తాం, కానీ ఈ అటాక్ కి మలేషియన్ గవర్నమెంట్ కి ఎటువంటి సంబంధం లేదని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు.
మనీష్, వీడియో పాజ్ చేయండి. Zoom in. వాడి నెక్ మీద tattoo, any references to that?
Was coming to that. ఆ టాటూవే మనకున్న ఏకైక క్లూ, సింబల్ ఆఫ్ లవ్. ఆ లవ్ టాటూ గురించి ఇక్కడున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, but our chief Mister Malik will explain.
Love, ఇది ఒక వ్యక్తి పేరు. ఎన్నో సంవత్సరాలకు ముందు కాశ్మీర్ బార్డర్ నుంచి ఆపరేట్ చేస్తున్న ఒక పెద్ద chemical drug manufacturer and dealer. వాడిని ఎవరు చూడలేదు, ట్రేస్ చేయలేదు. కానీ నాలుగేళ్ల క్రితం మన ఏజెన్సీకి చెందిన ఓ అండర్ కవర్ ఏజెంట్ లవ్ ఉన్న చోటుని ట్రేస్ చేసి వాడిని, వాడి కంపెనీని టోటల్ గా డిస్ట్రాయ్ చేసేశాడు.
Who's that agent?
Our agency's best Akhil and Vinod. ఈ అండర్ కవర్ మిషన్ లో అఖిల్ కి టెక్నికల్ సపోర్ట్ గా వెళ్ళింది మన ఏజెన్సీలోనే best computer analyst and also Akhil's wife Meera. Love కంపెనీని అటాక్ చేసేటప్పుడు అఖిల్, మీరా అండర్ కవర్ వాడికి తెలిసిపోయింది. Cover blew and they were attacked. మీరాని చంపేశారు.
అఖిల్ ఇన్వెస్టిగేషన్ కి కావాలంటే తనని రప్పించలేమా?
Yes, we can.
ఇంకా ఏజెన్సీకి వర్క్ చేస్తున్నాడా?
ఆయన పూర్తి కథని మీకు చెప్పలేదు. వాడి వైఫ్ చనిపోయిన తర్వాత వాడు ఇన్వెస్టిగేట్ చేసిన విధం physical torture and hard core treatment. వాడి మీద పన్నెండు హ్యూమన్ రైట్స్ కేసులు వచ్చాయి. ఏ రూల్స్ ని ఫాలో చేయకుండా రూత్లెస్ గా బిహేవ్ చేశాడు. మన ఏజెన్సీ సస్పెన్షన్ ఆర్డర్ పాస్ చేసింది. ఆ తర్వాత వాడిని ఎవ్వరూ చూడలేదు. ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత వాడిని వెతుక్కుంటూ వెళ్ళడం no use.
No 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 Mister Manish, you're wrong. Love ని డైరెక్ట్ గా చూసింది ఇద్దరు మాత్రమే, Akhil and Meera. And so Akhil must be knowing more than what we know. And
Sir, case file మన దగ్గర ఉంది. It has all the details. ఒక ట్రైనింగ్ ఏజెంట్ చెప్పేది విని మీరు ఇలా మాట్లాడడం.
Mister Manish, ఇది ఒక నేషనల్ ఎమర్జెన్సీ. ఇండియన్ ఎంబసీని అటాక్ చేశారంటే మన కంట్రీ మీద వార్ డిక్లేర్ చేయడంతో సమానం. మనకి అఖిల్ ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యం.
ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత మీరు వాడిని ఎలా వెతికి కనపడతారు?
Are you really asking this, Manish? మన ex agent location every fifteen డేస్కి అప్డేట్ అవుతూ ఉంటుంది. అఖిల్ ఇప్పుడు నేపాల్, చండీగఢ్, గోవా నుంచి చివరిగా చెక్ ఇన్ అయింది ఇక్కడే.
బాసు, ఓ పదిహేను దెబ్బలు కొడతాడు, వాటిని ఎలాగైనా ఓర్చుకో. మొత్తం డబ్బంతా వాడి మీదే కడతారు. పెద్ద అమౌంట్ వదిలేకు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను.
ఎందుకు వచ్చారు?
ఎమర్జెన్సీ.
నాతో ఏంటి ఎమర్జెన్సీ?
మలేషియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ మీద అటాక్. ఇండియన్ కమాండోస్ ఇరవై మంది చనిపోయారు.
మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు మాలిక్. నా లైఫ్ వేరు, అవసరాలు వేరు. మీరు చెప్పేది ఇది నా సమస్య కాదు.
దీన్ని చూసి డిసైడ్ చేయి. Symbol of love. నీ వైఫ్ని చంపినవాడు లేదా ఆ కంపెనీ ఇంకా ఆపరేషన్లోనే ఉన్నారు.
నీ అవసరాల కోసం నాతో ఆడుకోకు. లవ్ చచ్చి నాలుగేళ్లైంది.
అఖిల్, ఆ లవ్ని విజువల్గా మ్యాచ్ చేసి అసాసినేట్ చేసింది నువ్వే. కానీ ఈ రోజు అదే సింబల్ మళ్ళీ వచ్చింది. I don't know how. Help చేయాలనుకుంటే ఎక్కడికి రావాలో నీకు బాగా తెలుసు. Good night.
పెళ్లి చేసుకుందామా?
వాట్?
ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
ఎప్పుడు చేసుకుందాం?
Any time.
Any time అని చెప్పుకు. ఇప్పుడు హాలిడేలో ఉన్నా, ఆ తర్వాత పని ఉంది అది ఇది అని చెప్పి నాలుగైదేళ్లు తోసేస్తావు. నీ గురించి నాకు తెలీదా?
ఇప్పటి నుంచి కరెక్ట్గా ఇరవై నాలుగు గంటల లోపు. ఏ ప్రామిస్.
నాలుగేళ్లలో చాలా మారిపోయింది కదా. Welcome back. Come.
Hi, I'm the case officer Manish. ఈ వీడియో చూసారంటే ఒక్కడే ఇంతమందిని కొట్టాడు. పైకైతే వెల్ ట్రైన్ లాగే కనిపిస్తున్నాడు, కానీ ఇంతమంది.
ఎంత ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఒక్కడు ఇంతమందిని కొట్టలేడు. వాడు లోపలికి వచ్చేటప్పుడు నార్మల్గానే వస్తున్నాడు. Look at this point, body language మారుతుంది. అండ్ జూమ్, ఎస్, ఆ ఇన్హేలర్ మందులోనే ఏదో ఉంది. మనం చేయాల్సిన
What nonsense! Are you saying the inhaler is some chemical? Has Love done something like this before? Did you meet him in person years ago? We need to know exactly.
Malik, నేను మీకు హెల్ప్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి.
Go ahead.
Rule number one, ఈ కేసుని టోటల్గా నేనే డీల్ చేయాలి. నాకు కావాల్సిన వెపన్స్, మలేషియన్ గవర్నమెంట్ సపోర్ట్ మీరే అరేంజ్ చేయాలి. రూల్ నెంబర్ టూ, వీడు ఈ కేసు గురించి కానీ నాతో కానీ మాట్లాడకూడదు.
Oh Mister Malik, నేను మీకు ముందే చెప్పాను కదా, వీడిని ఇక్కడికి రప్పించడంలో ఏ ప్రయోజనం ఉండదని. Please take him outside.
Akhil, నువ్వు అడిగినవన్నీ నేను అరేంజ్ చేశాను.
అరేంజ్ చేస్తారా? మిస్టర్ మాలిక్, వీడు నాలుగేళ్ళగా సర్వీస్లో లేడు. How could you listen to him? ముందు నువ్వు మెడికలీ ఫిట్ గా ఉన్నావు లేదో తెలియాలి.
రూల్ నెంబర్ టూ, నువ్వు నాతో మాట్లాడకూడదు. అందులో మర్చిపోయావా? ఇలా చూడ, నిన్ను ఉద్యోగం అడుక్కుని రాలేదు. నీ దృష్టిలో లవ్ ఎంబసీపై అటాక్ చేసినవాడు, కానీ నాకు నా వైఫ్ని చంపినవాడు. ఆ లవ్ ఎవరు, వాడి బ్యాక్గ్రౌండ్, కంపెనీ అన్ని వివరాలు కనిపెట్టి వాడిని ఏం చేద్దామని నువ్వు ఆలోచించే లోపే నేను వాడిని లేపేస్తాను. అర్థమైందా మలిక్? నా హెల్ప్ కావాలా వద్దా?
నువ్వు ఈ కేసుని హ్యాండిల్ చేయొచ్చు, but you're not employed here. So official records కి ఈ కేసుని హ్యాండిల్ చేయడానికి నీకు కేసు ఆఫీసర్ కావాలి. ఆ ఆఫీసర్కి నువ్వు అసిస్టెంట్ గా ఉండి గో అహెడ్.
మిస్టర్ మాలిక్, వీడిని హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు. I don't want him as my assistant. He's not even in his senses. వీడిని అసిస్టెంట్ గా పెట్టుకుని నేను ఈ కేసు డీల్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను.
ఆయుషి, అఖిల్ ప్రతి మూమెంట్ ని నువ్వు నాకు అప్డేట్ చేస్తూ ఉండాలి. నేను అడగకుండా వాడు ఏ పని చేయకూడదు. Can you?
Yeah.
Good. ఎప్పుడు మలేషియా బయలుదేరాలి?
ఇప్పుడు.